ఎంతో రుచిగా ఉండేటువంటి చిర్రాకు వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ సైజులో ఉన్న కట్టలు ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. తోటకూర ఆకుల్లానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా బాణలు పెట్టేసుకున్నామంటే దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాము. ఇది చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్మాల్ ఆనియన్ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని దాన్ని యాడ్ చేసేసుకున్నామండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు వేగనిస్తామండి ఆనియన్స్. ఆనియన్స్ మంచిగా కలర్ మారిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకున్నటువంటి ఈ చిర్రాకుని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటామండి. మనకు చూస్తూ చూస్తూ ఉండంగానే ఆకు అంతా కూడా చక్కగా ఉల్లిపాయ దగ్గరికి అయిపోతుంది అనమాట. సాల్ట్ వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే వేసుకోవాలండి. ఆకుకూరకు పెద్దగా సాల్ట్ పట్టదనమాట, తక్కువ పడుతుంది. ఇంక ఇలా వేగిపోయిన తర్వాత డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నటువంటి నువ్వుల పిండిని యాడ్ చేసేస్తాము. ఆ నువ్వుల పిండిని మనం రెడీ చేసి పెట్టుకుంటే ఈ విధంగా ఫ్రైస్ లో వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చిర్రాకు ఎప్పుడు రెడీ అయిపోయిందండి. సర్వింగ్ డిష్ లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసడమే. రైస్ లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.